Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు విఘ్నేశ్వరుని కథ ప్రారంభం చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోస్లో అష్టోత్తర శతనామావళి, గణేశుని పాటలు అన్నీ ఉన్నాయి. ప్లీజ్ మీరు ఒకసారి వాచ్ చేయండి. విఘ్నేశ్వరుని కథా ప్రారంభం. సూతమహాముని శౌనికాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోషకారణంబును తగిన ఉపాయమును చెప్పతొడిగాను. పూర్వము గజారూపం గల రాక్షసేశ్వరుడు శివుని గూర్చి ఘోర తపమునరించెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనెను. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమందే వసించియుండుము అని కోరెను. భక్త సులభుడు ఆ మహేశ్వరుడు అతని కోరికను తీర్ప గజాసురుని ఉదరమందే ప్రవేశించి సుఖంగా నుండెను. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెరంగులు అన్వేషించి కొంతకాలమునకు గజాసుర గర్భస్థుడగు తెలిసి రప్పించుకొను మార్గం కానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన వృత్తాంతమును తెలిపి, ఓ మహానుభావ, పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు నొసంగితివి. ఇప్పుడు కూడా ఉపాయాంతరం చే రక్షింపుమని విలపింపగా హరి ఆ పార్వతిని ఊరడించి పంపెను. అంతనా హరి బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దు గంగిరెద్దుల మేళమే యుక్తమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలచే తలా ఒక వాయిద్యమును ధరింపజేసి తానును చిరుగంటల సన్నాయిని దాల్చి గజాసుర పురమ్మునకు జొచ్చి జగన్మోహనంబుగా నాడించుచుండా గజాసురుడు విని వారిలను పిలిపించి తన భవనము ఎదుట ఆడించి నియమించెను. బ్రహ్మాది దేవతల వాద్య విశేషంబులను పోరుగొల్ప జగన్నాటక సూత్రధారియగు నా హరిచిత్ర విచిత్రములను గంగిరెద్దిని ఆడించగా గజాసురుడు పరమానందభరితుడై నీకేం కావాలనో కోరుకో నొసంగెదను అని హరి సమీపించ, ఇది శివుని వాహనమగు నంది, శివుని కనుగొనుటకు వచ్చెనుగాన శివుణ్ణే నొసంగుమని పలికెను. ఆ మాటకి గజాసురుడు నివ్వరపడి అతను రాక్షసాంతకుడు శ్రీహరిగా ఎరిగి తనకు మరణమే నిశ్చయమనుకొనుచు తన గర్భస్థుడగు పరమేశ్వరుణ్ణి నా శిరసు త్రిలోక పూజ్యంగా చేసి నా చర్మంబును నీవే ధరింపుమని ప్రార్థించెను. విష్ణుమూర్తికి అంగీకారం తెలుప హరి ఆ నందిని ప్రేరేపించి నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించెను. అంత మహేశ్వరుడగు గజాసురుడు గర్భం నుండి బహిరంగతుడై విష్ణుమూర్తిని స్తుతించి అంత నా హరి దుష్టాత్మలకు ఇట్టి వరంబులు ఇయ్యరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లే అగునని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడుకొలిపి తాను కూడా వైకుంఠమున కరిగెను. శివుడు నందినెక్కి కైలాసమునకు అతివేగంగా జనియించెను.
వినాయకోత్పత్తి. కైలాసంబున పార్వతి భర్తరాకను దేవాదుల వలన విని ముదుమంద అభ్యాంగ స్నానమాచరించి తన శరీరము నుండి వచ్చిన నలుగుపిండితో ఒక బాలుణ్ణి చేసి ప్రాణం నొసంగి వాకిలి ద్వారమున కాపుగా ఉంచెను. స్నానానంతరము పార్వతి సర్వ ఆభరణములను అలంకరించుకొని పతి ఆగమనకు నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుడు వచ్చి నందిని అధిరోహించి లోపలికి పోబోవా ద్వారమందున్న బాలకుడు అడ్డగింపి కోపావేశుడై త్రిశూలంచే ఆ బాలకుని కంఠమును దునిమి లోనికేగెను. పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాదాదులను పూజించి వారిరువురును ప్రియభాషణములు ముచ్చటించుచుండగా ద్వారమందలి బాలుని ప్రసంగం వచ్చెను. అంతమహేశ్వరుడు తాను నరించిన పనికి చింతించుచు తాను తెచ్చిన గజాసుర శిరంబున ఆ బాలునికి అతికించి ప్రాణము నొసంగి గజానుడని నామంబు నొసంగెను. అతన్ని పుత్రప్రేమముగా ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజానుడు తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించుచుండెను. ఇతడు సులభంగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడు అని ఒక ఎలుకను వాహనంగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించెను. ఇతడు మహాబలశాలి. ఇతని వాహనం నెమిలి. ఇతడు దేవతల సేననాయకుడై ప్రఖ్యాతి కాంచుచుండెను. విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించి విఘ్నములను ఒకనికి అధిపతిగా తాను నొసంగమనిరి. గజానుడు మరుగుజ్జివాడు, అసమర్థుడుగాన ఆ ఆధిపత్యము తనకు నొసంగమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనెను. మీలో ఎవ్వరు ముల్లోకములందలి పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా యొద్దకు వచ్చుదురో వారికి ఆధిపత్యం నొసంగదని మహేశ్వరుడు పలుకగా సమ్మతించి కుమారస్వామి నెమిలి వాహనమెక్కి వాయువేగంగా ఏగి గజానుడు కిన్మయుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థతను తామెరంగియు ఇట్లు ఆనతీయ తగునేనా? నీ పాద సేవకున్నగు నాయందు కటాక్షముంచి తగిన ఉపాయమును తెలిపి రక్షింపవే అని ప్రార్థింపగా మహేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణో త్వయుక్తం ఉపాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నానోన్భవతి పుత్రికా కుమార, ఒక్కసారి ఈ నారాయణ మంత్రం జపించిన మాత్రమున 300 కల్పముల పుణ్యనదులలో స్నానమానరి మొనరించి వచ్చినవాడు వగువునని సక్రమంగా నారాయణ మంత్రమును ఉపదేశింప గజానుడు అత్యంత భక్తితో నమ్రతతో జపించుచు కైలాసంబున నుండెను. ఆ మంత్ర ప్రభావంబున అంతకు పూర్వమే గంగానదికి స్నానమాడి ఏగిన కుమారస్వామికి గజానుడు నదిలో స్నానమాడి తనకు ఎదురుగా వచ్చుచున్నట్లు గానింప అతడును 3,50,00,000 నదులలో స్నానమాడి అటులనే చూచి ఆశ్చర్యపడుచు కైలాసమునకేగి తండ్రి సమీపమునంద నున్న గజానుని చూచి నమస్కరించి తన బలమును నిందించుకుని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక అట్లంటినే క్షమింపుము, ఈ ఆధిపత్యం అన్నగారికే నొసంగుడని ప్రార్థించెను. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చవితినాడు గజానునికి విఘ్నాధిపత్యం ఒసంగబడేను. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ విభవ కొలది కుడుములు, అపూర్ణములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకం, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించి విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములను మున్నగునవి కొన్ని భక్షించియు, కొన్ని వాహనమునకు నొసంగియు, కొన్ని చేతధరించియు మందగమనంగా సూర్యాస్త సమయ వేళకు కైలాసమున కరిగి తల్లిదండ్రులకు ప్రణామం చేయబోవా కడు శ్రమనొందుచుండగా శివుని శిరంబున వెలయు చంద్రుడు చూచి వికటంబుగా నవ్వెను. అంత రాజదృష్టిదో సోకిన రాళ్ళు కూడా నుగ్గగును అనే సామెత నిజమగునట్లే విఘ్నదేవుని గర్భమును పగిలి అందున కుడుములు తత్ప్రదేశమును వెల్లడా దొరలెను. అతడును మృత్యుడాయెను. అంత పార్వతి శోకించి చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తలిగి నా కుమారుడు మరణించునుగాన నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించెను. ఋషిపత్నులకు నీలాపనింద కలుగుట. ఆ సమయమున సప్త ఋషులు యజ్ఞం చేయుచు తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయంబున అశక్తుడై క్షీణించుచుండ నయాది భార్యకు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తక్కిన ఋషిపత్నుల రూపమును తానే దాల్చి ప్రతి ప్రియంబును సేయ ఋషుల దానిని కనుగొని అగ్నిదేవునితో నున్నవారు తమ భార్యలేనని శంకించి ఋషులు తమ భార్యలను వీడనాడిరి. పార్వతీ శాప అనంతరం ఋషిపత్నులు చంద్రుని చూచుటే వీరికిట్టి నీలాపనింద కలిగింది. దేవతలు, మునులు, ఋషిపత్నులు ఆ ఆపదను పరమేష్ఠునికి తెలిపి అతడు సర్వజ్ఞుడగుటిచే అగ్నిహోత్రుని భార్య ఋషిపత్నుల రూపం దాల్చి వచ్చుట తెలుప సప్త ఋషులను సమాధానం పరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసమునకెతించి ఉమామహేశ్వరులను సేవించి మృత్యుడై పడి ఉన్న విఘ్నేశ్వరుణ్ణి బ్రతికించిరి. అంత దేవాదులు పార్వతీదేవి, నీ వసంగిన శాపం లోకములకు కీడు వాటిల్లును గాను దానిని ఉపసంహరింపుము అని ప్రార్థింపగా పార్వతి కుమారుని చేరదీసి ముద్దాడి, ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున మాత్రం చంద్రుని చూడరాదు అని శాప ఉపాయమును నొసంగెను. అంతా బ్రహ్మాదులు సంతసించి తన గృహములకేగి భాద్రపద శుద్ధ చతుర్థి యందు మాత్రమే చంద్రుని చూడక జాగరికులై సుఖముగా నుండిరి. కొంతకాలం గడిచెను. శమంతక మణియోపాఖ్యానం. ద్వాపరయుగమున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి ప్రియ సంభాషణ జరుపుచు, స్వామి, సాయ సమయంబాయను. ఈనాడు వినాయక చతుర్థి గాన పార్వతీ శాపంబుచే చంద్రుని చూడరాదుగాన నిజ గృహమునకేగదనని సెలవివ్వుడని పూర్వవృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకమునకేగెను. అంతటా కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవ్వరు చూడరాదని పట్టణమున చాటించెను. ఆనాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీర ప్రియుడగుటచే తాను మిటివంక చూడకయే గోష్టమునకు పోయి పాలు పితుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబం చూచి, ఆహా, ఇక నాకెట్టి ఆపద రానున్నదో అని సంశయమును నుండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరం చే శమంతకమణిని సంపాదించి ద్వారక పట్టమునకు శ్రీకృష్ణ దర్శనార్థమైపోనా శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని తన రాజ్యానికి ఇమ్మని అడిగెను. ఇది 8 భారముల బంగారము దినంబున కొసంగును. ఇట్టి దీనిని ఏ యాప్తునికైనా ఏ మందమతి అయినా ఇవ్వడని పొమ్మని ఊరకుండెను. అంత ఒకానొకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణి కంఠమున ధరించి వేటాడడానికి అడవికి చెని ఒక సింహము ఆ మణిని మాంసఖండమని భ్రమించి వాణ్ణి చంపి ఆ మణిని గొనిపోవుచుండగా ఒక భల్లూకం ఆ సింహమును దునిమి ఆ మణిని గొని తన కొండ బిలవములో ఉన్న తొట్టెలో పవలించుచున్న తన కుమార్తెయగు జాంబవతికి ఆట వస్తువుగా నొసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతివిని శ్రీకృష్ణుడే మణి ఇవ్వలేదని నా సోదరుని చంపి ఆ రత్నాన్ని అపహరించనని పట్టణమున చాటెను. అది కృష్ణుడు విని నాడు క్షీరమున చంద్రబింబమును చూచిన దోష ఫలంబే అని ఎంచి దాన్ని బాపుకొనుటకై బంధు సమేతుడై అరణ్యమునకు పోయి వెదకగా ఒకానచో ప్రసేన కలేబరము, సింహపు కాలుజాడలు, పిదుప భల్లూక చరణ నివాసంబు కాన్పించెను. ఆదారిని బట్టి పోవుచుండా ఒక పర్వత గుహ ద్వారమున బడిసి పరివారమునచ్చట విడిచి కృష్ణుడు గుహలోపలికేగి అచ్చట బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూచి దాని యొద్దకు పోయి ఆ మణిని చేతబుచ్చుకొని వచ్చుచున్నంత ఉయ్యాలలోని బాలిక ఏడువదొడిగెను. అంత నా దార్యున్ వింతమానపి వచ్చెనన్ అని కేకలు వేసెను. అంతట జాంబవంతుడు కోపావేశుడై శ్రీకృష్ణునిపై పడి అరుచుచు నకంబులతో గ్రుచ్చుచు కోరులచో కొరుకుచు ఘోరంగా యుద్ధం చేయగా కృష్ణుడు వానిని పడద్రోసి వృక్షముల చేత రాళ్ల చేత తుదుకు ముష్టిఘాతముల చేత రాత్రింబవులు 28 దినంబులు యుద్ధమునరించి జాంబవంతుడు క్షీణబలుడై దేహమెల్లా నొచ్చి భీతి చెందుచు తన బలమును హరింపజేసిన పురుషుడు రావణ సంహార్యగు శ్రీరామచంద్రునిగా తలంచి అంజలి ఘటించి, దేవా, భక్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంబున రావణాది దుష్టరాక్షస సంహరణార్థమై అవతరించిన భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా నెరంగితిని. ఆ కాలంబున నా ఎందలి వాత్సల్యముచే నన్ను వరం కోరుకోమని ఆజ్ఞను నొసంగగా నా బుద్ధి మాంద్యంబున మీతో ద్వంద్వయుద్ధం చేయవలనని కోరుకొంటిని. కాలాంతరం అది జరుగగలదని సెలవిచ్చితిరి. ఆది మొదలు నీ నామస్మరణం చేయుచు అనేక యుగములు గడిచెను. ఇట నుండి ఇప్పుడు తాము నా నివాసం దయచేసి నా కోరిక నెరవేర్చితి. నా శరీరమంతా శిథిలమాయెను, ప్రాణములు కడుగట్టెను, జీవితేచ్ఛ నశించింది. నన్ను క్షమించి కాపాడుము, నీకన్నా వేరే దిక్కులేదు అనుచు భీతిచే పరిపరి విధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తం చే నిమిరి, బల్లుకేశ్వరా, శమంతకమణి నొసంగుము, నేనేగదనని తెలిపి అతడు శ్రీకృష్ణుని మణి సహితంగా తన కుమార్తెకు జాంబవతిని కానుకగా నొసంగెను. అంతా తన ఆలస్యమునకు పరితపించుచున్న బంధుమిత్ర సైన్యములకు ఆనందము కలిగించి కన్యారత్నంతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబు చేరి సత్రాజిత్తును రావించి పిన్న పెద్దలను చేర్చి ఆ వృత్తాంతం చెప్పి శమంతకమణి నొసంగిన సత్రాజిత్తు అయ్యో లేనిపోని నిందమోపి దోషమునకు పాలుపడుతిని అని విచారించి మణి సహితంగా తన కుమార్తెకు సత్యభామను గైకొనమని మణి వలదని మరలా నొసంగెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయంబాడి అచ్చటకు వచ్చి దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు గనుక నీలాపనిందలు బాపుకొంటిరి, మాకేం గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిన గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షంతలు శిరంబున దాల్చిన వారికి ఆనాడు ప్రమాదవశంబున చంద్రుని దర్శనం అగుటచే వచ్చు నీలాపనిందలు పొందకుండుగాక అని ఆనతీయ దేవాదులు సంతసించి తన నివాసముల కరిగి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు, ఋషులు, మహర్షులు, మానవులు తమ తమ విభవం కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి గాంచుచు సుఖంగా నుండిరి అని శౌనికాది మునులకు సూతుడు వినిపించి వారిని వీడుకొని నిజాశ్రమున కరిగెను. సర్వే జనా సుఖిలో భవంతస్తు. ఈ కథను చదవలేని వారు కనీసం విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటూ ఈ కథను విన్న తత్సమానమైన ఫలితం దక్కుతుంది. విఘ్నేశ్వరుని అష్టోత్తర శతనామావళి, విఘ్నేశ్వరుని పాటలు అన్ని ప్లేలిస్ట్లో ఉంటాయి. Please watch and share and subscribe. Thank you for watching my video.